సో మీ పిలిచే పేరు చిన్నినా? పేరు ఏదైనప్పటికీ పిలిచే పేరు చిన్ని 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 అయితే చిన్నిలో సితో స్టార్ట్ అవుతా ఉంది. సి అంటే మూడు దేవతల గురువు. చిన్నిలో అక్షరాలేమో ఆరు రాక్షసుల గురువు. ఈ మూడుకి ఆరుకి పడదు. మీరే దేవుళ్ళు, మీరే రాక్షసులు. ఈరోజు ఏం చేస్తే తప్పు అంటారు, రేపు రైట్ అంటారు. ఈ ఆరు మూడు ఎఫెక్ట్ వల్ల డబ్బు నిలబడదు, కాపురం బాగుండదు, ఆరోగ్యం బాగుండదు. మళ్ళీ చిన్నిలో ఏముంది? సి అంటే మూడు, హెచ్ అంటే ఎనిమిది, ఐ అంటే తొమ్మిది, ఎన్ అంటే ఐదు, ఎన్ అంటే ఐదు, ఐ అంటే తొమ్మిది, ముప్పై తొమ్మిది. అక్షరాలు ఆరు, ముప్పై తొమ్మిది అంటే మళ్ళా మూడు, రెండోసారి ఆరు మూడు. ఒక పిలిచే పేరులో ఎవరి పేర్లైనా రెండు ఐలు ఉండకూడదు. సిరి, విజి, గిరి. సో మీకు అందరికి గుర్తుంటుంది, నిషిత్ రెండు ఐలు, ప్రజెంట్ మంత్రి నారాయణ కొడుకు, ఇరవై మూడేళ్ల వయసులో మెట్రో పిల్లర్ మాదాపూర్ దగ్గర గుద్ది చనిపోయాడు. నిషిత్లో రెండు ఐలు. సో ఎవరి పేరులో రెండు ఐలు ఉన్నా, రెండు ఐలు ఒక ఏ ఉన్నా it's equal to death అండి. సో చిన్నిలో రెండు సార్లు ఆరు మూడు అండ్ ఎయిటీన్, రెండు ఐలు అంటే eighteen. Eighteen is for tensions, anxieties, unwanted quarrels, litigations and divorce. విడాకుల నంబర్. సో విడాకుల నంబర్ ఎవరి పేరులో ఉన్నా ఖచ్చితంగా డబ్బుకు విడాకులు, మనశ్శాంతికి విడాకులు, భార్యతో కూడా విడాకులు. సో మీ పేరు చిన్ని అయితే మీ పేరులో హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. మీ డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని మీ పేరులో ఒక్క అక్షరం మారుస్తాను, మీ లైఫ్ అంతా కూడా పాజిటివ్గా మారిపోతుంది. సో నేను డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని పేరులో మార్పులు చేస్తాను, మీ లైఫ్లో మంచి విజయాలు రావడానికి.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ స్క్రీన్ మీద కనిపిస్తున్న nine one double three seven eight nine one double nine, nine one two one six eight double five one three, double nine five double one nine seven one nine eight ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. Hyderabad double nine double six triple zero three one seven, Kurnool nine one double three seven eight nine one double nine, Tirupati eight six double eight one five double seven double seven.